హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. ముందుగా మీకు అందరికీ కూడా sri rama navami శుభాకాంక్షలు. మన కిచెన్లో రెసిపీస్ వచ్చేసి sri rama navami రోజు చేసే prasadam recipes panakam vadapappu. చాలా ఈజీగా అండ్ టేస్టీగా panakam వడపప్పుని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా panakam కోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇలా కొంచెం నీళ్లు వేసి పక్కన పెట్టేస్తే బెల్లం అంతా తొందరగా కరుగుతుంది. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ ఉండాలి, అప్పుడే బెల్లం అంతా బాగా కరుగుతుంది. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక రోట్లోకి 10 లేదా 15 మిరియాలు వేసుకోవాలి. తర్వాత ఒక 3 యాలకులు వేసుకోవాలి. తర్వాత అంతా బాగా మెత్తగా దంచుకోవాలి. రోలు లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా రెండు కలిపి దంచడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మెత్తగా దంచుకున్నాక ఈ రోల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగిపోయింది. తర్వాత ఈ బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి ఇలా స్ట్రైనర్ని పెట్టి అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల ఇందులో ఏమన్నా నారలు కానీ రాళ్ళు కానీ ఉంటే ఈ స్ట్రైనర్లోకి వస్తాయి. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్పుతోనే 3 కప్పులు నీళ్లు పోసుకోవాలి. అలాగే మీరు తాగే స్వీటును బట్టి వాటర్ వేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు యాలకల పొడి వేసుకోవాలి. తర్వాత 7 లేదా 8 తులసి ఆకులు వేసుకోవాలి. ఈ తులసి ఆకులు వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే హాఫ్ టేబుల్ స్పూన్ సొంటి పొడి అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే panakam రెడీ. తర్వాత రెండవ prasadam వచ్చేసి vadapappu. vadapappu కోసం ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు పెసరపప్పును వేసుకొని వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడానికి మీ దగ్గర టైం లేకపోతే హాఫ్ కప్పు గోరువెచ్చగా ఉండే నీళ్లు పోసి 15 లేదా 20 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ వాటర్ అన్ని వంపేసి నీళ్ళేం లేకోకుండా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా వడపప్పును తీసుకున్నాక vadapappu పైన బెల్లం ముక్కని పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే vadapappu రెడీ. మీరు కావాలంటే ఇంకో రకంగా అయినా వడపప్పుని చేసుకోవచ్చు. వడపప్పుని ఒక బౌల్లోకి తీసుకొని ఒకటి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలానే అందులో గింజలు తీసేసి వేసుకోవాలి. పావు కప్పు క్యారెట్ తురుము, పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము, 2 లేదా 3 టేబుల్ స్పూన్ గ్రేట్ చేసుకున్న పచ్చి మామిడికాయ తురుము వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంత బాగా కలుపుకోవచ్చు. ఇలాగైనా వడపప్పుని చేసుకోవచ్చు. మీకు ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే vadapappu panakam రెడీ. ఇలా panakam vadapappu చేసి దేవునికి నైవేద్యంగా పెట్టేయచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.